హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితారాణి గురించి మాట్లాడుకుందామండి. లలితారాణి ఎవరు అనుకుంటున్నారా? అలనాటి అందాల భామ జయప్రద గారి గురించి అండి. ఆమె పుట్టిన ఊరు రాజమండ్రి. తల్లిదండ్రులు కృష్ణ, నీలవేణి. ఆమె పుట్టిన తేదీ 1962 ఏప్రిల్ 3న జన్మించారు. జయప్రద గారు 300 పైన సినిమాల్లో నటించారు. ఆమె 7 భాషల్లో నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, బెంగాలీ, మరాఠీ, హిందీ. జయప్రద గారికి 3 ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ గ్రహీత. సాగర సంగమం సినిమాకి నటనకు ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు గెలుచుకున్నారు జయప్రద. సిరిసిరిమువ్వ అంతులేని కథ సినిమాకి ఫిలింఫేర్ ప్రత్యేక అవార్డు గెలుచుకున్నారు. జయప్రద గారు చిన్నప్పుడు పాఠశాలలో డ్యాన్స్ ప్రదర్శించినప్పుడు సినిమా యాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చూసి ఆమెని ఫస్ట్ సినిమా 1974లో భూమి సినిమాలో ఒక పాటలో నటించారు జయప్రద గారు. అప్పుడు 10 రూపాయలు పారితోషికం తీసుకున్నారు జయప్రద గారు. తర్వాత హీరోయిన్గా చంద్రమోహన్ గారితో సిరిసిరిమువ్వలో నటించారు. తర్వాత అంతులేని కథ. ఈ సినిమాలో అంతులేని కథ అయితే స్టోరీ చాలా బాగుంటుందండి. జయప్రద నటన అంటే మీకు ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ఆమె నాకు తెలిసిన కొన్ని సినిమాలు చెప్తానండి. అంతులేని కథ, సిరిసిరిమువ్వ, సీతా కళ్యాణం, అడవి రాముడు, యమగోల, సన్నాయప్పన్న, సాగర సంగమం, సింహాసనం, శ్రీ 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 రాజరాజేశ్వరి కాఫీ విలాస్ క్లబ్బు, దేవత, శ్రీవారి ముచ్చట్లు, మేఘ సందేశం, గిరిజా కళ్యాణం, స్వయంవరం, మధుర స్వప్నం, బుచ్చిబాబు, ముందడుగు, మహాసంగ్రామం, పాలు నీళ్ళు, అమరజీవి, 47 రోజులు, చండీప్రియ, ఇలా అందరి హీరోలతో నటించిందండి జయప్రద గారు. ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, కృష్ణంరాజు గారితో, శోభన్ బాబు గారితో, మోహన్ బాబు గారితో, చిరంజీవి గారితో, కృష్ణ గారితో, సూపర్ స్టార్ కృష్ణ గారితో అత్యధికంగా ఎక్కువగా నటించిన సినిమాలు కృష్ణ గారితోటేనండి, 35 సినిమాలు. అప్పుడు రోజుల్లో పారితోషికం కూడా ఎక్కువ తీసుకునేవారు జయప్రద గారు. ఇదండి అలనాటి అందాల తార జయప్రద గారి గురించి నాకు తెలిసినవి. మీకు ఏమన్నా తెలిసినవి ఉంటే ఒక కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching అండి. ఇవండి జయప్రద గురించి నాకు తెలిసినవి.